ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్నారు మాజీ మంత్రి రోజా. తమ నేత జగన్ మీద విషం చిమ్మడం మినహా chandrababu ప్రభుత్వం చేసిందేమీ లేదని ఆరోపించారు. తల్లికి వందనం మీద ప్రశ్నించే వాళ్లను tdp కార్యకర్తలు బెదిరిస్తున్నారని అన్నారు. ఎల్లో బుక్ మేనిఫెస్టో పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తరువాత chandrababu Naidu గారు ఏదైతే చెప్పారో అతి ముఖ్యమైనటువంటి కొన్ని పథకాలు, ఆడబిడ్డ నిధి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అమ్మాయికి 1500 రూపాయలు ప్రతి నెల అందిస్తాను అన్నటువంటి పథకం దాదాపు 2,07,00,000 మందికి అందాల్సినటువంటి ఈ పథకం అసలు ఉరువు లేకుండా పోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అందరికీ కూడా 50 ఏళ్లు నిండినటువంటి ప్రతి ఒక్కరికి 4000 రూపాయల పెన్షన్ ఇస్తాను అని చెప్పినటువంటి chandrababu Naidu గారు ఆ విషయాన్నే పూర్తిగా మర్చిపోయారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకందరికీ కూడా, నిరుద్యోగ యువకులకి 3000 రూపాయల వేతనం ఇస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి అసలు దాన్ని పూర్తిగా మర్చిపోయారు. వాళ్ళ చేత ఓట్లు
1,60,000 కోట్లు అప్పు చేయటం సుపరిపాలన. ఫస్ట్ ఏడాదే 81,000 కోట్లు ప్రజలకి ఎగనామం పెట్టడం సుపరిపాలన. చెప్పిన సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయకపోవటం సుపరిపాలన. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ల మీద దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా అత్యాచారాలు, వాళ్ళని హత్య చేయటం, ముక్కలు ముక్కలు చేయటం, పొదల్లో వేసేయటం, పూడ్చిపెట్టడం, దీన్నే సుపరిపాలన అంటారా? 17 మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడం సుపరిపాలన అంటారా? లేదా రాష్ట్రం మొత్తం డ్రగ్స్, గంజాయి డోర్ డెలివరీ చేయటాన్ని సుపరిపాలన అంటారా? లేదా సందు సందుకి గొంతు గొంతుకి మందుబాబుల్ని తయారు చేయటాన్ని సుపరిపాలన అంటారా? లేదా విద్యుత్ ఛార్జీల్ని పెంచేయటం, నిత్యావసర వస్తువుల ధరలు పెంచేయటం, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేయటాన్ని సుపరిపాలన అంటారా? సనాతన యోధుడు ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు. కుంభమేళాలో పోయి మునిగి తిరుపతిలో వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఊగిపోయి మాట్లాడాడు. కానీ ఈరోజు తిరుపతిలో వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్. అంత ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ టెంపుల్ని నేలమట్టం చేయటం. ఆ తర్వాత దామినీడులో ప్రజలే తరిమి తరిమి కొట్టారు. సో ఇట్లా దేవాలయాలను సైతం నేలమట్టం చేసి ఆ ల్యాండ్స్ని కబ్జా చేయాలనుకునే దౌర్భాగ్య స్థితికి వీళ్ళు దిగజారుతున్నారు. అంటే అసలు పరిపాలన గాడి తప్పిన మాట వాస్తవం కాదా?